ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత యథాతథం ద్వితీయాధ్యాయం గీతాసారం 11వ శ్లోకం. శ్రీ భగవానువాచ అశోచానన్వశోచస్తం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసూనగతాసూంచ నానుశోచంతి పండితః. శ్రీ భగవానువాచ శ్రీకృష్ణ భగవానుడు పలికెను. అశోచాన్ దుఃఖింపదగని వానిని గూర్చి, అన్వశోచ విచారించుచున్నావు, త్వం నీవు, ప్రజ్ఞావాదాన్ ప్రజ్ఞను గూడిన పలుకులను, చ కూడా, భాషసే పలుకుచున్నావు, గతాసూన్ మరణించిన వారిని గూర్చియు, అగతాసూంచ జీవించియున్న వారిని గూర్చియు, నా అనుశోచంతి దుఃఖింపరు, పండిత పండితులైన వారు. భావం భాష్యం చెప్పింది అభయచరణారవింద శ్రీల భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు. పూర్ణ పురుషోత్తముడగు శ్రీకృష్ణ భగవానుడు పలికెను, ప్రజ్ఞను గూడిన పలుకులను పలుకుచూనే నీవు దుఃఖింపదగని విషయమును గూర్చి దుఃఖించుచున్నావు. పండితులైన వారు జీవించియున్న వారిని గూర్చి గాని మరణించిన వారిని గూర్చి గాని దుఃఖింపరు. భాష్యం. శ్రీకృష్ణ భగవానుడు వెంటనే గురుస్థానమును స్వీకరించి పరోక్షముగా శిష్యుణ్ణి మూర్ఖుడని పిలుచుచు మందలించుచున్నాడు. నీవు పండితుని మాదిరి పలుకుచున్నావు, కానీ దేహమననానేమో ఆత్మయననానేమో తెలిసిన పండితుడు దేహపు ఏ స్థితిని గూర్చియు అనగా జీవించియున్న స్థితిని గాని మరణించిన స్థితిని గాని శోకింపడని ఎరగకున్నావు అని అతడు పలికెను. తరువాతి అధ్యాయములలో వివరింపబడిన రీతి జ్ఞానమనగా భౌతిక పదార్థము, ఆత్మ మరియు ఆ రెంటిని నియమించు వాని గూర్చి తెలియుటయే. రాజకీయములు లేదా సాంఘిక ఆచారముల కన్నను ధర్మ నియమములకే అధిక ప్రాధాన్యత ఒసగవలెనని అర్జునుడు వాదించెను. కానీ భౌతిక పదార్థము, ఆత్మ, భగవాన్ని గూర్చిన జ్ఞానము ధార్మిక నియమముల కన్నను మరింత ముఖ్యమైనదని అతడు ఎరుగకుండెను. అటువంటి జ్ఞానము కొరవడియున్నందున గొప్ప ప్రజ్ఞగల వానిగా తనను అతడు ప్రదర్శించుకొనుట తగియుండలేదు. ప్రజ్ఞగలవాడు కానందునే అతడు విచారింపదగని దానిని గూర్చి విచారించెను. దేహము ఒకప్పుడు ఉద్భవించి నేడో రేపో రాలిపోయే తీరును. కనుకనే దేహము ఆత్మయంత ముఖ్యమైనది కాదు. ఇది తెలిసినవాడే నిజముగా ప్రజ్ఞ గలవాడు. భౌతిక దేహపు స్థితి ఎట్లున్నను అట్టివానికి దుఃఖ కారణము ఏదియును లేదు. హరే కృష్ణ. భగవద్గీత యథాతథం కి జై, శ్రీల ప్రభుపాద్ కి జై, నితాయి గౌర్ సీతానాథ్ ప్రేమానందే హరి హరి బోల్.